అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహి వహ్దా వస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ బాద వఅలా అలిహి వ అస్హాబిహి అజ్మఈన్ వమన్ తబిఅ బిహ్సాన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. సూరే ఫాతిహా యొక్క తఫ్సీర్ మనం వింటున్నాం, తఫ్సీరుల్ ఖురాన్లో. అందులో చివరి ఆయత్, చివరి ఆయత్లో రెండు భాగాలు చేస్తే ఒక భాగము సిరాతల్ లదీనా అన్అమ్త అలైహిం ఒక భాగము, గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలిన్ మరొక భాగము. ఇప్పుడు మనం వినబోయేది సిరాతల్ లదీనా అన్అమ్త అలైహిం. ఓ అల్లా, ఆ మార్గము మాకు చూపించు, ఏ మార్గమునందైతే నీ అనుగ్రహాలు కురిపిస్తున్నావు. సిరాతల్ లజీనా అన్అమ్త అలైహిం. ఇక్కడ అన్అమ్త అలైహిం ఎవరిపైనైతే నీవు అనుగ్రహాలు కురిపించావో భవిష్యత్ గతములో, ఆ మార్గం మాకు చూపించు అని మేము అల్లాహ్ సన్నిధిలో నిలబడి అడుగుతున్నాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గతములో అనేక మందిపై తన అనుగ్రహాలను కురిపించాడు. అదే మార్గం మేము కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో నిలబడి నమాజులు అడుగుతున్నాము. అందులో నాలుగో సూరా సూర నిసా ఆయత్ నెంబర్ 69లో వస్తుంది. వమయ్యుతి ఇల్లాహ వరసూలహు వమయ్యుతి ఇల్లాహ వరసూలహు ఫౌలాయిక మఅల్లదీన అన్అమ అల్లాహు అలైహిం మినన్ నబియ్యీన వస్సిద్దీకీన వశ్షుహదాయి వస్సాలిహీన వహసున ఉలాయిక రఫీకా. ఇప్పుడు ఏ మార్గం మేము అడుగుతున్నాము? మినన్ నబియ్యీన వస్సిద్దీకీన వశ్షుహదాయి వస్సాలిహీన, ఈ మార్గం మేము అడుగుతున్నాం. అందులో నాలుగు కేటగిరీలు, నాలుగు రకాల ప్రజల గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పాడు. అందులో ప్రవక్తలు ఉన్నారు, సిద్దీకులు ఉన్నారు, షుహదా ఉన్నారు, అమరవీరులు ఉన్నారు, సత్యవంతులు, అమరవీరులు, స్వాలిహీన్ సదాచరణ చేసేవారు ఉన్నారు. ఆ మార్గమే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు మేము అడుగుతున్నాం. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిపై తన యొక్క అనుగ్రహాలను కురిపించాడు. దాన్నే ఇనామాత్ అంటాం, అల్లాహ్ యొక్క అనుగ్రహాలు. అన్అమ్త, అసలు ఇది అన్అమ్త అనే పదము నఅమ అనే మూల పదం నుండి వచ్చింది. నఅమ నఅమా అంటే ఒంటెను అంటారు అసలు అరబ్బులు. ఒంటెను ఎందుకన్నారంటే వారికి ఒక పెద్ద అనుగ్రహం ఒంటె, అల్లాహ్ వైపు నుండి ఒక పెద్ద గిఫ్ట్, పెద్ద బహుమతి. ఎందుకంటే ఎడారి ప్రదేశాల్లో ఆ ఎడారిలో ప్రయాణం చేయాలి అంటే ఒంటె తప్ప వేరే వాహనాలు, వేరే పశువులు ఏవి కూడా అక్కడ ఉపయోగపడవు. కావున వారికి అది గొప్ప అనుగ్రహం, అది అల్లాహ్ సుబ్హానహు వతఆలా వైపు నుండి. ఒక హదీస్ ద్వారా కూడా తెలుస్తుంది. ఆ హదీసు ముస్నద్ అహ్మద్లో ఉంది. హదీస్ నంబర్ 11860. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ హదీసు ఉల్లేఖిస్తున్నారు. ఒక సహాబీ అమర్ బిన్ తగ్లీబ్, ఈ సహాబీ ఉల్లేఖిస్తున్నారు. అమర్ బిన్ తగ్లీబ్ అంటున్నారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో వస్తువులు ప్రజలకి పంచుతున్నారు. కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. ఎవరికైతే ఇవ్వలేదో వారి గురించి కొంతమంది బాధపడ్డారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నేను ఎవరికి ఇచ్చానంటే ఎవరికైతే ఓర్పు సహనం లేదో వారికి నేను ఇచ్చాను. ఎవరికైతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా నిరపేక్షత ఇచ్చాడో హృదయంలో, ఎంత గొప్ప మాట అంటే నిరపేక్షత అనేది, ముస్తగ్న అంటారు, నిరపేక్ష. అల్లాహ్ ఎవరికైతే ఇచ్చాడో వారికి నేను ఇవ్వలేదు. మరియు ఎవరికైతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా హృదయంలో మేలు ఇచ్చాడో వారికి నేను ఇవ్వలేదు. ఎందుకంటే ఇవి రెండు గొప్ప అల్లాహ్ యొక్క అనుగ్రహాలు, గొప్ప బహుమతులు అల్లాహ్ సుబ్హానహు వతఆలా అవి. అందుకే వారికి ఈ బహుమతులు ఏమాత్రము కాదు, ఇవి దొరకపోయినా పెద్ద విశేషం కాదు. వారికి నేను అందుకే ఇవ్వలేదు. ఆ సహాబీ ఈ హదీస్లో చివర్లో ఏమంటున్నారంటే, మా ఉహిబ్బు అన్న బికలిమతి రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ హుమ్రన్ నఅమ్. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి ఈ మాట ఎంత గొప్పది అంటే, ఖరీదైనటువంటి ఒంటెలు, అక్కడ నఅమ్ అనే పదం వారారు ఆయన. నఅమ్ అంటే ఒంటెలు, అది కూడా హుమ్రన్ నఅమ్, ఎర్రటి ఒంటెలు, ఖరీదైనటువంటి ఒంటెలు, వాటికంటే గొప్పవి, వాటికంటే ఉత్తమమైన మాట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అదేంటంటే ఎవరి హృదయంలో అయితే అల్లాహ్ సుబ్హానహు వతఆలా నిరపేక్షత పెట్టాడు, ముస్తగ్న పెట్టాడు, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇచ్చేవాడు ముస్తగ్న అనేది. వాన్నహు హువ అగ్న అని అల్లాహ్ అంటున్నారు సూర్య నజంలో. ఆయనే నిరపేక్షత అనేది ప్రసాదించేవాడు, నిరపేక్షత ప్రసాదించేవాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా. అయితే ఇక్కడ నాలుగు కేటగిరీల గురించి చెప్పారు, నాలుగు రకాల ప్రజల గురించి. వారిపై అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క అనుగ్రహాలు కురుస్తూ ఉంటాయి. ఆ నాలుగురిలో మొదట మినన్ నబియ్యీన, ప్రవక్తలు. ప్రవక్తలపై ఎలా అనుగ్రహాలు కురిశాయి? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆదం అలైహిస్సలాం వారిపై గొప్ప అనుగ్రహం కురిపించాడు. ఆ అనుగ్రహం ఏంటి? పశ్చాత్తాపం వేడుకునే పద్ధతి నేర్పించాడు. ఆదం అలైహిస్సలాం పశ్చాత్తాపం వేడుకున్నారు.
అల్లా ఏం చెప్పారు? ఫతాబ అలైహిం ఫతలక్క ఆదం మిర్ రబ్బి కలిమాతిన్ ఫతాబ అలైహి. పశ్చాత్తాప వేడుకున్నారు ఆదం అలైహిస్సలాం, నేను ఆయన్ని క్షమించాను. ఇది గొప్ప అనుగ్రహం. అల్లా సుబ్హానహు తాలా జన్నత్ నుండి ఆయన్ని తీసాడు, కానీ మరలా క్షమించాడు, తీసుకెళ్ళి మరలా జన్నత్ ఆయనకి ఇచ్చేశాడు. అల్హమ్దులిల్లా. ఎక్కడి నుండి అయితే ఆయన వచ్చేసారో బయటికి, అందులోనే మళ్ళా ప్రవేశించే భాగ్యం, అనుగ్రహం అల్లా సుబ్హానహు తాలా ప్రసాదించాడు. అందుకే మేము నిలబడి అల్లా మమ్మల్ని కూడా అటువంటి మార్గమే ప్రసాదించు, నీ అనుగ్రహాల నుండి మేము బయట పడిపోతూ ఉంటాం కొన్ని సందర్భాల్లో, మరలా నీ అనుగ్రహంలో మమ్మల్ని చేర్చు. హజరత్ నూహ్ అలైహిస్సలాం అల్లా సుబ్హానహు వతాలా ఆయన్ని మరియు విశ్వాసులను నావలో కాపాడాడు. నావలో ఆయన్ని మరియు విశ్వాసులను కాపాడాడు అల్లా సుబ్హానహు వతాలా. ఇది అల్లా సుబ్హానహు వతాలా యొక్క అనుగ్రహం. గొప్ప జలప్రలయం, దాని నుండి రక్షణ పొందాలంటే ఎవరి తరము కాదు. లా ఆసిమల్ యౌమ మిన్ అమరిల్లా ఇల్లా మర్ రహీం. హజరత్ నూహ్ అలైహిస్సలాం అంటున్నారు, ఈ శిక్ష నుండి ఎవరు కూడా కాపాడలేరు ఈరోజు, అల్లా కరుణిస్తే తప్ప అన్నారు. అది గొప్ప అనుగ్రహం హజరత్ నూహ్ అలైహిస్సలాం వారిపై. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అగ్నిగుండములో పడవేశారు ఆయన్ని. హస్బునల్లాహు వనిఅమల్ వకీల్ అన్నారు. అన్ని విధాల నా కార్య సాధకుడు అల్లాహ్ సుబ్హానహు తాలాయే, ఇక ఇంకెవ్వరిని కూడా నేను మొరపెట్టను, ఆయన నన్ను కాపాడుతాడు. అల్లా అనేశారు, యానారు కూని బర్దు వసలామున్ అలా ఇబ్రాహీం, ఇబ్రాహీం కొరకు అగ్ని నువ్వు చల్లబడిపో అన్నాడు. ఇలాంటి ఎన్నో అనుగ్రహాలు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంకి ఇచ్చారు. అలాగే హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం వారికి అల్లా సుబ్హానహు తాలా మార్గములో బలి అయిపోవటానికి, ఖుర్బానీ అయిపోవటానికి, జబా అయిపోవటానికి ఇస్మాయిల్ అలైహిస్సలాం సిద్ధమైపోయారు. యా అబతి ఫల్ మా తుమరు సతజిదుని ఇన్షాల్లాహ్ మినస్ సాబిరీన్. అల్లాహ్ తలసుకుంటే మీరు నన్ను ఓర్పు సహనం వహించే వాళ్ళు చూస్తారు. ఇంకా సిద్ధపడిపోయారు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఆయన్ని పడుకోబెట్టి జబా చేయడానికి సిద్ధపడిపోయారు. కానీ అల్లాహ్ సుబ్హానహు వతాలా ఏం చెప్పాడు? కద్ సద్దకత రుహ్యా, ఇబ్రాహీం నా కలను నిజం చేశావు, అంతే, చేయకుండగానే అల్లాహ్ సుబ్హానహు వతాలా చేశావన్నారు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు కత్తిపెట్టి ఆడించిన హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి తెగలేదు. అక్కడ ఒక బలి పశువుని అల్లాహ్ సుబ్హానహు వతాలా పంపించేశాడు. ఇక్కడ ఏం తెలుస్తుంది? మేము అడుగుతున్నటువంటి ఆ మార్గము ఏ మార్గము? ఎవరిపైనైతే నీ అనుగ్రహాలు కురిపించావో, హజరత్ నూహ్ అలైహిస్సలాం వారిపై నీ అనుగ్రహాలు కురిపించావు, ఇబ్రాహీం అలైహిస్సలాం వారిపై నీ అనుగ్రహాలు కురిపించావు, అల్హమ్దులిల్లా. ఇప్పుడే విన్నాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం వారిపై నీ అనుగ్రహం కురిపించావు, అల్హమ్దులిల్లా. ఆ మార్గంపై మమ్మల్ని నడిపించు అల్లా, ఆ మార్గం మాకు ప్రసాదించు. నీ మార్గములో అగ్నిగుండాల్లో పడే పరిస్థితులు కూడా రావచ్చు, అప్పుడు నీవే మమ్మల్ని ఆదుకో. నీ మార్గములో బలి అయిపోయిన పరిస్థితి రావచ్చు, అప్పుడు నీవే మమ్మల్ని ఆదుకో. అల్లా సుబ్హానహు తాలాతో ఆ మార్గం మేము అడుగుతున్నాము. మరియు అలాగే హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం, హజరత్ యాకూబ్ అలైహిస్సలాం, యాకూబ్ అలైహిస్సలాం వారికి ఎన్ని కష్టాలు వచ్చాయి. ఆయన ఏమన్నారు? ఒకటే మాట అన్నారు, యాకూబ్ అలైహిస్సలాం ఫసబరున్ జమీల్ వల్లాహుల్ ముస్తఆన్ వలా మా తసిఫూన్. మీరు ఆడుతున్నటువంటి మాటలకు నేను గొప్ప ఓర్పు సహనం వహిస్తాడు, అల్లాయే నా సంరక్షకుడు, సహాయకుడు, నన్ను సాయం చేస్తాడు అన్నారు. అల్లా అలాగే సాయం చేశాడు హజరత్ యాకూబ్ అలైహిస్సలాం వారు. హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు, జైలుకి గురయ్యారు, జైల్లో వెళ్ళిపోయారు. అల్లా సుబ్హానహు తాలా పై ఓర్పు సహనముతో అల్లాహతో సహాయం అడిగారు. అల్లా హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం వారికి గొప్ప జ్ఞానం ఇచ్చాడు, కలల సారాంశం చెప్పే జ్ఞానం ఇచ్చాడు. ఇచ్చి ఆయనకి ఒక ఖైదీ నుండి ఈజిప్ట్కి గవర్నర్గా చేశాడు అల్లా సుబ్హానహు వతాలా. సిరాతల్లదీన అన్అమ్త అలైహిం, అల్లా ఆ మార్గం చూపించు, ఏ మార్గం అయితే నీవు అనుగ్రహాలు కురిపించావో. మరియు అలాగే హజరత్ అయ్యూబ్ అలైహిస్సలాం, అయ్యూబ్ అలైహిస్సలాం కఠోరమైనటువంటి వ్యాధికి గురైపోయారు. 17-18 సంవత్సరాలు కఠోరమైన వ్యాధి, మొత్తం సమాజం ఆయన్ని బహిష్కరించింది. ఆయన భార్య తప్ప ఇంకెవరు కూడా ఆయనతో లేరు. అల్లా సుబ్హానహు తాలా ఆయన్ని సహకరించాడు. అల్లా సుబ్హానహు తాలాను మొరపెట్టుకున్నారు. ఇద్నాద రబ్బహు అన్ని మస్సని యస్సురు వాంత అర్హముర్ రహీమీన్. అల్లా అత్యంత కఠినమైనటువంటి వ్యాధి నన్ను తాకింది, నీవు కరుణించే వారందరిలో ఉత్తమంగా కరుణించేవాడు. అల్లా సుబ్హానహు తాలా సాబిరా అన్నాడు. అల్లా సుబ్హానహు తాలా ఆయన ఓర్పు సహనం వహించే నా దాసులలో చేరినవాడు అని చెప్పి హజరత్ అయ్యూబ్ అలైహిస్సలాం గురించి అన్నారు. హజరత్ యూనుస్ అలైహిస్సలాం ఏమయ్యారు? చేప పొట్టలో బంధించబడ్డారు. అల్లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినజ్ జాలిమీన్ అని అల్లా సుబ్హానహు తాలా యొక్క తస్బీ చేయడం ప్రారంభించారు. అల్లా సుబ్హానహు తాలా చేప పొట్టలో నుంచి ఆయన్ని బయటకు తీశాడు. ఆ విషయం వల్ల తన గ్రంథంలో స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి ఆ మార్గం మాకు కూడా ప్రసాదించు, ఏ మార్గం అయితే నీవు అనుగ్రహాలు కురిపించావు. ఎలాగైతే యూనుస్ అలైహిస్సలాంపై నీ అనుగ్రహం కురిపించావు, యాహూబ్ అలైహిస్సలాం వారిపై నీ అనుగ్రహం కురిపించావు, యూసుఫ్ అలైహిస్సలాం వారిపై నీ అనుగ్రహం కురిపించావు, యాహూబ్ అలైహిస్సలాం వారిపై నీ అనుగ్రహం కురిపించావు, అయ్యూబ్ అలైహిస్సలాం వారిపై నీ అనుగ్రహం కురిపించావు. ఆ మార్గమే మమ్మల్ని కూడా ప్రసాదించు అని అల్లా ముందు నిలబడి అడుగుతున్నాము. మరియు అలాగే జకరియా అలైహిస్సలాం ఆయన వృద్ధాప్యంలో అల్లాను వేడుకున్నారు. అల్లా, నా యొక్క ఎముకలు బలహీనమైపోయి, చర్మం ముడతలు పడిపోయి, నా వెంట్రుకలు పండిపోయి, నాకు ఇంకా సంతానం అయ్యే అవకాశాలు లేవు. కానీ నువ్వు సంతానము గొప్పగా ఇవ్వగలవు, నీకు ఒక సంతానం అడుగుతున్నాను, నాకు ఒక వారసుడివు. అల్లా సుబ్హానహు తాలా హజరత్ జకరియా అలైహిస్సలాం వారికి యహియా అనే కుమారుడి గురించి శుభవార్త ఇచ్చాడు.
ఫనాదతు మలాయికతు వహువ ఖాయిమున్ యుసల్లి ఫిల్ మిహ్రాబ్ అన్న అల్లాహ్ యుబష్షిరుక బియహ్యా. యహ్యా అనే శుభవార్త ఇచ్చారు. అల్లాహ్ అనుగ్రహం ఆయనకి కలిగింది. మరియు అలాగే హజరత్ దావూద్ అలైహిస్సలాం, దావూద్ అలైహిస్సలాం వారికి అల్లాహ్ సుబ్హానహు వతాలా ఎటువంటి అనుగ్రహాలు ఇచ్చాడు? జాలూతిని సంహరించే గొప్ప ధైర్యం, సాహసం, బలం ఇచ్చారు దావూద్ అలైహిస్సలాం వారికి. వఖతల దావూదు జాలూత అతావుల్లాహుల్ ముల్క వల్ హుక్మ. అల్లాహ్ సుబ్హానహు వతాలా అంటున్నారు, జాలూతిని దావూద్ అలైహిస్సలాం వారు సంహరించారు యుద్ధ మైదానంలో, రణభూమిలో. ఆ రకముగా బనీ ఇస్రాయల్కి మరలా బైతుల్ ముఖద్దస్ అనేది దొరికింది. ఇలా అల్లాహ్ సుబ్హానహు వతాలా ప్రవక్తలపై అనుగ్రహాలు చేశాడు. సులైమాన్ అలైహిస్సలాం, సులైమాన్ సలాంకు అల్లాహ్ సుబ్హానహు వతాలా ఎన్నో అనుగ్రహాలు ఇచ్చాడు. అల్లా నా తర్వాత ఎవరికి కూడా అటువంటి గొప్ప రాజ్యము ఇవ్వకు, అంత గొప్ప రాజ్యము నాకు ప్రసాదించు. సులైమాన్ సలాం వారికి అల్లాహ్ సుబ్హానహు వతాలా ఇచ్చారు. రబ్బి ఔజీని అన్ అష్కుర్ నిఅమతక అల్లతి అన్అమ్త అలయ్య వఅలా వాలిదయ్య వఅన్ అఅమల సాలిహన్ తర్జాహు. అయ్యూబ్ అలైహిస్సలాం వారు అల్లాహ్ సుబ్హానహు వతాలా యొక్క కృతజ్ఞత వహించారు. అది 27వ సూరాలో 19వ ఆయత్లో కూడా వస్తుంది, 28వ సూరా 17వ ఆయత్లో కూడా వస్తుంది. 27వ సూరా 19వ ఆయత్లో హజరత్ సులైమాన్ అలైహిస్సలాం వారు ఫతబస్సమ జాయిక మిన్ ఖౌలియా, ఆయన చీమను చూసి, చీమలు మాట్లాడటం చూసి చీమలు అంటున్నాయి, ఓ చీమలారా మీరు మీ మీ రంధ్రాల్లో వెళ్ళిపోండి, సులైమాన్ సలాం వస్తున్నారు, ఆయన సైన్యముతో మిమ్మల్ని తొక్కేస్తారు తెలియని స్థితిలో, మీ రంధ్రాల్లో వెళ్ళిపోండి చీమలు అంటుంటే ఆ మాట విని ఫతబస్సమ జాయిక మిన్ ఖౌలియా, ఆయన చిరునవ్వు నవ్వారు. రబ్బి ఔజీని అన్ అష్కుర్ నిఅమతక అల్లతి అన్అమ్త అలయ్య వఅలా వాలిదయ్య, అల్లా నీ కృతజ్ఞత వహిస్తున్నాను నాకు ఇచ్చినటువంటి అనుగ్రహాలకు కారణంగా, అలాగే నా యొక్క తండ్రి దావూద్ అలైహిస్సలాం వారికి నువ్వు గొప్ప అనుగ్రహాలు ఇచ్చావు దేవా, కాబట్టి నీ కృతజ్ఞత వహిస్తున్నానని హజరత్ సులైమాన్ అలైహిస్సలాం వారు కూడా అల్లాహ్ సుబ్హానహు వతాలా అన్నారు. అయితే మేము ఇప్పుడు అడిగేది అల్లాహ్ సుబ్హానహు వతాలాతో ఆ మార్గము మాకు కూడా ప్రసాదించు, ఏ మార్గం నందైతే నీ అనుగ్రహాలు కురుస్తూ ఉంటాయో. మరియు అలాగే హజరత్ ఈసా అలైహిస్సలాం, హజరత్ ఈసా అలైహిస్సలాం వారికి అల్లాహ్ సుబ్హానహు వతాలా ఎన్ని అనుగ్రహాలు ఇచ్చారు? ఆ అనుగ్రహాలను అల్లాహ్ సుబ్హానహు వతాలా గుర్తు చేస్తున్నారు. 5వ సూరాలో 110వ ఆయత్లో వస్తుంది, సూర్య మాయిదాలు. ఓ ఈసా అలైహిస్సలాం, నీవు గుర్తు చేసుకో, నీకు ప్రపంచంలో ఎటువంటి అనుగ్రహాలను ఇచ్చాను నేను అని అల్లాహ్ సుబ్హానహు వతాలా ఆ ఆయతులు అంటున్నారు. నీకు నేను మృతులను బ్రతికించే అనుగ్రహం ఇచ్చాను, అలాగే పక్షులను తయారు చేసి అల్లా నామంలో ఊదితే నిజమైన పక్షులు అయిపోయి మట్టి పక్షులు. అలాగే కుష్టు పుట్టుకతో గుడ్డివారిని, కుష్టు వారిని నువ్వు స్వస్థతనిచ్చేవాడివి. ఇవన్నీ కూడా అల్లాహ్ నీకు ప్రసాదించినటువంటి అనుగ్రహాలు గుర్తు చేసుకోనండి. ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క అనుగ్రహాలు హజరత్ ఈసా అలైహిస్సలాం వారికి. వైద ఖఫఫ్త బనీ ఇస్రాయిల్ అన్క, అలాగే బనీ ఇస్రాయిల్ యొక్క పీడ నుండి, వారి యొక్క కీడు నుండి నిన్ను నేను కాపాడాను అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆయన్ని చంపేయాలనుకున్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సురక్షితంగా లేపుకున్నాడు. వారి కీడు నుండి అల్లాహ్ కాపాడుకున్నారు. వేరే వారిని తీసుకెళ్లి సిలువ ఎక్కించారు. ఎక్కించి మేము ఈసా అలైహిస్సలాంని చంపేశామని చెప్పి భుజాలు కొట్టుకున్నారు, సంకలు కొట్టుకున్నారు. కానీ అక్కడ ఈసా అలైహిస్సలాం లేరు. హజరత్ ఈసా అలైహిస్సలాం వారికి, యేసుక్రీస్తు వారికి, ఆయనపై దేవుని శాంతి కలుగుగాక, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన లేపుకున్నాడు. ఇవన్నీ అనుగ్రహాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలావి. ఆ మార్గమే మేము కూడా అడుగుతున్నాం. ఏ మార్గం నుండి అయితే నీ అనుగ్రహాలు కురుస్తూ ఉంటాయో, నువ్వు అనుగ్రహించావో గతములో ప్రవక్తలకు, ఆ మార్గము మాకు కూడా ప్రసాదించు. మరి అలాగే హజరత్ మూసా అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాంకి 9 రకాల సూచనలు ఇచ్చాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. 9 రకాల సూచనలు. ఆ 9 రకాల సూచనలు హజరత్ మూసా అలైహిస్సలాం వారు ఫిరౌన్ వద్ద చూపించారు. ఫిరౌను అదిరిపోయాడు. చివరికి ఫిరౌను బనీ ఇస్రాయిల్కి వెంబడించాడు. హజరత్ మూసా అలైహిస్సలాం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సముద్రంలో మార్గము తెరిచాడు. وإذ نجيناكم من آل فرعون يسومونكم سوء العذاب يذبحون أبناءكم ويستحيون نساءكم وفي ذلكم بلاء من ربكم عظيم. మీ మగపిల్లల్ని చంపేసేవాడు, అల్లాహ్ కాపాడాడు మిమ్మల్ని. وإذ فرقنا بكم البحر فأنجيناكم وأغرقنا آل فرعون وأنتم تنظرون. మీరు చూస్తూ ఉండంగా సముద్రంలో మీకు మార్గం ఇచ్చాను, మరియు మీ కళ్ళ ముందే ఫిరౌన్ మరియు ఫిరౌన్ యొక్క సైన్యాన్ని నేను ముంచేశాను. ఎంత గొప్ప అనుగ్రహం అండి. తౌరాత్ ఇచ్చాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. మూసా అలైహిస్సలాంతో అల్లాహ్ మాట్లాడేవారు. మన్నా సల్వా ఇచ్చారు వీళ్ళకి. ఒక రాతి బండ నుండి 12 ధారలు, ఊటలు వచ్చాయి నీళ్ళు. ఇవన్నీ అల్లాహ్ యొక్క అనుగ్రహాలు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇవన్నీ అనుగ్రహాలను వారికి ఇచ్చారు. కాబట్టి అల్లాహ్తో మేము దువా చేసేది ఏంటంటే, ఓ అల్లాహ్, ఆ మార్గం మాకు కూడా ప్రసాదించు. ఇహ్దిన సిరాతల్ ముస్తఖీమ్, సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం. ఆ మార్గం చూపించల్లా, ఏ మార్గం నుందైతే నీవు నీ అనుగ్రహాలు కురిపించావు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు నిలబడి అడుగుతున్నాం. మరియు అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో అంటున్నాం, నబియ్యీన వ సిద్దీకీన, సిద్దీకులకు నువ్వు ఎలాగైతే సాయం చేశావు, సిద్దీకులు ప్రతి ప్రవక్తతో సిద్దీకులు ఉండేవారు, ప్రవక్తల్ని సహకరించేవారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి కూడా అల్లాహ్ ఎన్నో అనుగ్రహాలు ఇచ్చాడు. అందులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర ఉన్నటువంటి సిద్దిక్ అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు, ఎన్ని అనుగ్రహాలు అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు వారికి. అల్హమ్దులిల్లాహ్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుడి భుజమైన మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అత్యంత సమీపం ఉన్నటువంటి గొప్ప శిష్యుడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయనకి ఎంత అనుగ్రహం ఇచ్చారంటే, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి తర్వాత ఆ గొప్ప బాధ్యతని తన భుజస్కంధాలపై వేసుకొని బాధ్యతను పూర్తిగా నెరవేర్చే గొప్ప భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అబూబకర్ సిద్దిక్ రజియల్లాహుకి ఇచ్చారు. అందుకే అల్లాహ్ అంటున్నారు సిద్దికీన్ అంటున్నారు. మరి ఎలాగే హజరత్ మూసా అలైహిస్సలాం వారితో ఉండేవారు సిద్దిక్, ఆయన యూసా బిన్ నూన్ అల్హమ్దుల్లాహ్ బైతుల్ ముఖద్దస్ని విజయం సాధించారు. ఆయన అస్తమవుతున్నటువంటి సూర్యుడిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తే ఆ సూర్యుడు ఆగిపోయింది. దాని యొక్క రిఫరెన్స్ కూడా మీరు చూడొచ్చు. దేంట్లో ఉంది? సహీ ముస్లిం షరీఫ్లో వస్తుంది. హదీస్ నంబర్ 1747. హదీస్ నంబర్ 1747 సహీ ముస్లిం షరీఫ్లో వస్తుంది. యూసా బిన్ నూన్ సిద్దిక్ ఆయన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా చేశారు, అల్లాహ్ ఈ సూర్యాస్తం అయిపోతే శత్రు సైన్యం యొక్క బలం ఇంకా పుంజుకుంటుంది, కావున నీవు సహాయం చేయల్లా, సూర్యుడిని ఆపేయల్లా. సూర్యుడితో అన్నారు, ఓ సూర్యుడా, నీవు అల్లా విధేయుడివే, నేను కూడా అల్లా విధేయుడిని. కాబట్టి నువ్వు ఎలాగైతే విధేయత చూపిస్తున్నావు అల్లా, అలాగే నేను కూడా విధేయత చూపిస్తున్నాను. చూడండి, సృష్టిలో అన్నీ ఎలాగైతే విధేయత చూపిస్తున్నాయి అల్లా సుబ్హానహు వ తఆలాకి, అలాగే మనము కూడా విధేయత చూపించాలి. అప్పుడే సృష్టిలో ఏదైనా సరే మన మాట వినే స్థితికి వస్తుంది. అక్కడ సూర్యుడు మాట వినింది ఎవరిది? యూసా బిన్ నూన్ది. అల్లా సుబ్హానహు వ తఆలా దువా చేయగానే సూర్యుడు ఆగిపోయాడు. విజయమైనంత వరకు సూర్యుడు అస్తమించలేదు. ఆ తర్వాత గొప్ప విజయం అయిపోయింది. ఇది సిద్దీకుల మార్గం. మరియు అలాగే షొహదా అమరవీరులు చాలామంది ఉన్నారు, దాన్ని మనం లెక్కెట్టలేము. సయ్యదుల్ షొహదా మీర్ హంజా రజియల్లాహు, అలాగే షహీదులు ఎంతోమంది ఉన్నారు. అందులో ఉమర్ ఫారూక్ రజియల్లాహు కూడా షహీద్, ఉస్మాన్ గనీ రజియల్లాహు కూడా షహీద్, హజరత్ అలీ రజియల్లాహు వారు కూడా షహీద్. షుహదా ఎంతోమంది షహీదులు ఉన్నారు. అల్లా వారిపై ఎలాగైతే నీ అనుగ్రహాలు కురిపించావో, నీ మార్గములో తన ప్రాణాలు కూడా త్యాగం చేసే భాగ్యం ఇచ్చాడు, అటువంటి ఆ మార్గం మాకు కూడా ప్రసాదించు. వారిపై నువ్వు అనుగ్రహాలు కురిపించావు, అటువంటి మార్గం ప్రసాదించు అని చెప్పి అల్లాహ్ సన్నిధిలో నిలబడి అడుగుతున్నాము. అలాగే ఒక ప్రవక్త సూర యాసీన్లో వస్తుంది, ముగ్గురు ప్రవక్తలు వస్తారు.
ఫాజజ్న బిసాలిసిన్ ఫఖాలు ఇన్నా ఇలైకుం ముర్సలు. ముగ్గురు వచ్చి మేము ప్రవక్తలం అంటాము, కానీ వారు ఏమంటారు? మిమ్మల్ని రాళ్లతో కొట్టి చంపుతామన్నారు. వజా మిన్ అక్సల్ మదీనతి యస్ ఆ ఖాల యా ఖౌమి ఇత్తబిఉల్ ముర్సలీన్ ఇత్తబిఉ మల్లా యస్అలుకుం అజ్రన్ వహుమ్ ముహ్తదూన్. ఒక వ్యక్తి ఆ ఊరి పొలిమేర్ల నుంచి బయట నుండి పరిగెట్టుకుంటూ వచ్చి ముగ్గురు ప్రవక్తలను సహకరించాడు. కానీ ఆయన ఏం చేశారు? ప్రవక్తల్ని వార్నింగ్ ఇచ్చారు, హెచ్చరించారు. కానీ ఆ వ్యక్తిని, ఆ విశ్వాసిని చంపేశారు, హబీబ్ని తొక్కిసలాట చేశారు, షహీద్ అయిపోయారు. ఖీలాదుకుల్ జన్న, అల్లా అన్నారు నువ్వు జన్నత్తులో ప్రవేశించు అన్నారు. చూసారా ఎంత తొందరగా ఆయన జన్నత్తులో వెళ్ళిపోయాడు. ఇంకా ప్రవక్తలు ప్రపంచంలోనే ఉన్నారు, ఈ వ్యక్తి జన్నతులు వెళ్ళిపోయాడు అల్హమ్దులిల్లాహ్. మరియు అలాగే మూసా అలైహిస్సలాం వారి కాలంలో మాంత్రికులు వచ్చారు, ఫిరౌన్ వైపు నుండి వచ్చారు. కానీ వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విశ్వసించే భాగ్యం ఇచ్చేశాడు. ఖాల ఆమంతు అన్నహు లా ఇలాహ ఇల్లల్లది ఆమనత్ బి బను ఇస్రాయిల్. వారు అన్నారు ఖాలు ఆమన్నా బి రబ్బి మూసా వ రబ్బి వ హారూన, ఖాలు ఆమన్నా బి రబ్బిల్ ఆలమీన్ రబ్బి మూసా వ హారూన్. మేము విశ్వసిస్తున్నాము సకల లోకాల ప్రభువుని, మూసా మరియు హారూన్ల ప్రభువుని మేము విశ్వసిస్తున్నామన్నారు. ఫిరౌన్ ఏం చేశాడు? లౌకత్యన్న ఐదియకుం అర్జులకు మిన్ ఖిలాఫ్, మీ యొక్క వ్యతిరేక దిశలో మీ కాళ్ళు చేతులు నరుకుతానన్నాడు. వారు అన్నారు నువ్వేం చేసుకుంటావో, చేసుకోవాలనుకుంటున్నావో చేసుకో, మేము మాత్రము విశ్వసించాం అల్లాను, ఇంకా మేము చూడవలసింది చూసాం, నువ్వేం చేసినా మేము ఇంకా విశ్వాసాన్ని విడిచిపెట్టేది ఉండదని చెప్పి వారందరూ అమరవీరులు అయిపోయారు, షహీదులు అయిపోయారు, షుహదా అయిపోయారు, జన్నతులు వెళ్ళిపోయారు. అలాగే ఫిరౌన్ వద్ద పనిచేసే ఒక దాసి శాంత, ఆమె కూడా అల్హమ్దులిల్లాహ్ తన పిల్లలతో, పసిపిల్లలతో షహీద్ అయిపోయి జన్నత్కి వెళ్ళిపోయింది. మరి అలాగే ఫిరౌను భార్య ఆసియా, వనజ్జిని మిన్ ఫిర్ఔన వ అమలిహి వనజ్జిని మినల్ ఖౌమి జాలిమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేసుకుంది. ఏమని దువా చేసుకుంది? అల్లాహ్ ఈ ఫిరౌన్ నుండి, ఫిరౌన్ యొక్క ఈ జనుల నుండి నన్ను కాపాడల్లా, నీ దగ్గర ఉన్నటువంటి జన్నతులో నాకు ఇల్లు కట్టు. ఇంద అల్లాహ్ వజరబల్లాహు మసలన్ లిల్లదీన కఫర్ ఆమన్ ఇమ్రాత ఫిర్ఔన్ ఇద్ ఖాల రబ్బి ఇబ్ని లి ఇందక బైతన్ ఫిల్ జన్న, ఇందక బైతన్ ఫిల్ జన్న, నీ దగ్గర ఉన్నటువంటి జన్నతులో నాకు ఒక ఇల్లు నిర్మించు. ఆసియా అలైహిస్సలాం దువా అల్లాహ్ స్వీకరించాడు. వీరందరూ కూడా షుహదా, మినన్ నబియ్యిన వస్సిద్దీకిన వషుహదాయి వస్సాలిహీన్, మరియు సదాచరణ చేసేవారు సాలిహీన్. మొత్తం సహాబా లక్షకు పైగా ఉన్నటువంటి సహాబా అందరూ కూడా సాలిహీన్ అల్హమ్దులిల్లాహ్. వారి యొక్క త్యాగాలను మనం వర్ణించలేము, వర్ణనాతీతము. అన్ని త్యాగాలు వారు ధర్మం కొరకు, ఇస్లాం కొరకు, అల్లాహ్ కొరకు, సత్యము కొరకు, మేలు కొరకు వారు త్యాగాలు చేశారు. స్వాలిహీన్, అలా స్వాలిహీన్ ఎంతోమంది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి తర్వాత కూడా వచ్చారు. ఇప్పుడు వరకు కూడా స్వాలిహీన్ వస్తున్నారు. అలాగే గత ప్రవక్తల కాలంలో కూడా స్వాలిహీన్ ఉన్నారు. వారందరూ కూడా ప్రవక్తల్ని విశ్వసించారు, సహకరించారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో మేము కోరుతున్నది ఏమిటి? అల్లా, ఆ మార్గము మాకు ప్రసాదించు, ఏ మార్గమునందైతే నీవు అనుగ్రహాలు కురిపించావు. మినన్ నబియ్యీన్ వస్సిద్దీకీన్ వషుహదాయ్ వస్సాలిహీన్ వహసున ఉలాయిక రఫీకా. ఇది ఎంతో మంచి స్నేహం ఇది. అల్హమ్దులిల్లాహ్, ఎంతో మంచి స్నేహము, ఎంతో మంచి జట్టు ఇది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తూ నేను ముగిస్తున్నాను. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాన్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించు. బ్రతికినన్నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు. మరణం ఈమాన్పై ప్రసాదించు. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين.